Welcome to my channel Dharani's World. అందరు బాగున్నారని అయితే అనుకుంటున్నాను. స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫ్రూట్ సలాడ్. లో కూల్ కూల్గా ఈ ఫ్రూట్ సలాడ్ని చేసుకోండి. పెద్దల వరకు హెల్తీగా టేస్టీగా తినేయచ్చు. ముందుగా ఫ్రూట్ సలాడ్ చేయడానికి ఒక యాపిల్, ఒక దానిమ్మ, ఒక బనానా, ఇలా మీకు నచ్చిన ఫ్రూట్స్ని, మీ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని తీసుకోండి. పాలు మరిగేలోపు ఫ్రూట్స్ అన్నిటినీ రెడీగా కట్ చేసి పెట్టుకోండి. ఈ ఫ్రూట్ సలాడ్లో మెయిన్గా కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేస్తాం. ఈ కస్టర్డ్ పౌడర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. అలాగే మీకు నచ్చిన ఫ్లేవర్స్లో తీసుకోండి. నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. అలాగే అర లీటర్ పాలు. ముందుగా ఒక గిన్నెలోకి పాలుని తీసుకుందాం. వేడి పాలల్లో కస్టర్డ్ పౌడర్ని కలిపితే సరిగ్గా మిక్స్ అవ్వదు. మిగిలిన పాలుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ పాలుని బాగా మరిగించండి. ముందుగా గిన్నెలో తీసుకున్న పాలలో రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేయండి. కలిపి పక్కన పెట్టండి. చూడండి, పాలు బాగా వేడయ్యాయి. నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేయండి. లేదా మీకు టేస్ట్కి సరిపోయేంత. షుగర్ వేశాక మూడు నాలుగు నిమిషాలు బాగా మరిగించండి. నాలుగు నిమిషాల తర్వాత మనం కలిపిన కస్టర్డ్ పౌడర్ని మరొకసారి కలుపుకొని వేసుకోండి. రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మరిగించండి. కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల పాలు చిక్కగా టేస్టీగా వస్తాయి. రెండు నిమిషాలు ఇలా కలుపుతూ మరిగించడం వల్ల పాలు చిక్కబడతాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక గ్యాస్ ఆఫ్ చేయండి. ఈ పాలుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా చల్లారాక కాస్త చిక్కగా అవుతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న యాపిల్, దానిమ్మ గింజలు, బనానా ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేయండి. ఇలా తయారు చేసుకున్న ఫ్రూట్ సలాడ్ని రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఇలా చల్లగా సర్వ్ చేసుకుంటే
లో కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. అంటే ఈ ఫ్రూట్ సలాడ్లో ఐస్ క్రీమ్ వేసి కూడా తీసుకోవచ్చు. ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.